Hi friends, welcome to Soujayam blogs.
Hi friends, welcome to Soujam vlogs.
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
మేమైతే మస్తున్నాం.
మేమైతే మస్తున్నాం. అందరు వీడియో ఏంటంటే
ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే కిరాణా సామాన్ తెచ్చినాం. ఈ నెలకు వచ్చేసా ఈ నెలకు వచ్చేసి ఇంట్లోకి కావాల్సిన కిరాణా సామాన్ తెచ్చుకున్నాం. డైలీ ఇంట్లో యూజ్ చేసుకున్న సామాన్ తెచ్చుకున్నాం. ఈరోజు వచ్చేసి అయితే మనమైతే ఏమేమి తెచ్చినాం, ఎలా ఎలా తెచ్చినాం అనేది చెప్తా. అయితే సార్ ఎందుకని ఈ వీడియో చేస్తున్నా అంటే కొంచెం అంత డిఫరెంట్ డిఫరెంట్ సామాన్ తెచ్చుకున్నాం. పోయినసారి కంటే కొంచెం కొంచెం సామాన్ అంతా చేంజ్ చేసినాం.
కొత్త రకం తెచ్చుకున్నాం ఈసారి.
అయితే ఇంట్లో వాటర్ దాకా జగ్గు కూడా కొంచెం ఖరాబ్ అయిన ఉండే, ఆ జగ్గు కూడా తేవడం జరిగింది. అట్లే అట్లే కొన్ని కొన్ని సామాన్ తెచ్చినాము. ఇంకా వర్షం అయితే ఫుల్ ఇప్పటిదాకా ఫుల్ చలి పెడుతుంది, వర్షం పడ్డది. ఇంకా మేము పోతున్న పోయేటప్పుడు వర్షం పడ్డది, చినుకులు కొన్ని కొన్ని వస్తే అప్పుడు కొంచెం ఎక్కువ పడ్డాయి. అలా రాగానే డ్రెస్ ఎక్స్చేంజ్ చేసేసినాం, అయిపోయింది క్లియర్. ఇంకా మేమైతే ఫుల్ అంటే ఫుల్ చలి పెడుతుంది.
ఫుల్ అంటే ఫుల్ చలి పెడుతుంది.
రాగానే కొంచెం చాయ్ కూడా పెట్టుకుని తాగినాం, హెచ్చమైన పానం. సో ఇప్పుడైతే మనమైతే సామాను కూడా ఏమేమి తెచ్చినాం అనేది కంప్లీట్గా చూద్దాం వీడియో మొత్తంలో. వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే కంపల్సరీ చేయరు. ఓకే, మనమైతే ముందుకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ జగ్ జగ్
ఫస్ట్ వచ్చేసి చెప్పిన కదా, డిఫరెంట్ జగ్గు తీసుకొచ్చిన. ఇది ఒకసారి కవర్గా చూద్దాం. వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్, మస్తు ఉంది ఇది. గజ్వేల్ మన ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ దగ్గర కింద అక్కడ ఉంటుంది ఒకటి ప్లాస్టిక్ బజార్ ఏమంటారు దాన్ని. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, కొత్త జగ్గు మస్తుంది, గోల్డ్ కలర్ లెక్క మస్తు మెరుస్తుంది చూడండి, ఇట్లా ఇగో డిఫరెంట్గా మెరుస్తుంది, మస్తు అనిపిస్తుంది.
గోల్డ్
కానీ మాకు ఇంత మంచి ఇష్టపడి తెచ్చినా కానీ మా పిల్లలు చేసి చూడాలి వాస్తవానికి ఏమవుతుందో. ఇగో బాగుంది కదా, నైస్ కదా.
జగ్గు దొరకకపోయింది అనుకో ఇద్దరు కొట్లాడుకుంటారు. మరి ఈ జగ్గు ఎట్లా చేస్తారో చూడాలి.
ఈ జగ్గు అయితే చూడాలి, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇగో కొంచెం అలా ప్లాస్టిక్ విధంగానే ఉంది, సూపర్ నైస్ ఇది. ఇది వచ్చేసి ఈ కవర్లో ఈసారి వచ్చేసి మనము ఇది ఎన్ని ఒకసారి description Marie Sunfeast company వాళ్ళది మ్యారీ లైట్ అని చెప్పి.
మ్యారీ Marie light Sun Feast
మామూలుగా ఎప్పుడైనా మనం చూసారు కదా మన వీడియోలో Marie gold తెద్దుంటుంది.
ఈరోజు అయితే కొత్త రకం అయితే Marie light
కాకపోతే ఏంటంటే ఈసారి బ్రిటానియా కంపెనీ వాళ్ళది మ్యారీ గోల్డ్ తెద్దుంటుంది అప్పుడు. ఈసారి ఏమైందంటే సన్ఫీస్ట్ వాళ్ళది మ్యారీ లైట్ తీసుకొచ్చినాం.
Marie light
సూపర్, ఇదైతే బాగుంది. ఇలా one two three four five five pieces ఉన్నాయి.
five
ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఉంటాయి చూద్దాం సరే. ఇప్పుడు చెప్పినప్పుడు లైట్ ఓకే సూపర్, ఇది బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనకు చూసుకుంటే హెరిటేజ్ కంపెనీ మనకు వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్స్ట్రా అండి, సూపర్ ఉంది.
ఐదు
కావాలంటే మీరు ఎప్పుడైనా మార్కెట్లో వెళ్ళి సూపర్ మార్కెట్ తీసుకొచ్చుకొని ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్స్ట్రా ఉంది ఇలా హెరిటేజ్ కంపెనీ. అది పిల్లలకి స్కూల్ వెళ్తారు కదా, ఆ స్నాక్స్ లెక్క కొంచెం వాళ్ళకి ఒక చిన్న టిఫిన్లో పోసారు మనకు సెట్.
స్నాక్స్
ఈసారి ఇవి తెచ్చినాము. ఈసారి వచ్చేసి మళ్ళీ ఎప్పుడైనా మనం మామూలుగా ఈ గడీస్ తరపున వచ్చేసి మనం అయితే ఎప్పుడైనా కానీ త్రీ కేజీస్ తీసుకుంటుండే.
ఫైవ్
ఇక కొంచెం మనీ అనేది త్రీ కేజీస్ అది త్రీ కేజీస్కు ఒక బకెట్ ఫ్రీ వస్తుండే.
three kgs
ఇంకా ఈసారి ఇక సర్ఫ్ కొంచెం ఆల్రెడీ ఇంట్లో ఉందన్నది. సరే ఇప్పుడు మళ్ళీ మధ్యలో అయిపోతే మనమే వెళ్తాం సామాన్ అని చెప్పేసి మళ్ళీ అనుకొని ఒక వన్ KG ఈసారి తీసుకోదాము, నెక్స్ట్ టైం సామాన్లో పెద్ద తీసుకుందామని అనుకున్నాం.
K G
ఇది వన్ కేజీ తీసుకున్నాం ఒకటి. తర్వాత వచ్చేసి ఇది ఈ మధ్యలో బాగా టీవీలో అడ్వర్టైజ్మెంట్ అవుతుంది కదా, అందుకే నచ్చి ఈసారి బాగ్బద్రి టీ బాహుబలి టీ.
Wagh Bakri టీవీల న్యూస్ వాగ్ బక్రీ
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఇది పావు కిలో తీసుకొచ్చినాం. టేస్ట్ ఎట్లుందో చూద్దాం, టేస్ట్ చేసినప్పుడు చెప్తాం కంపల్సరీ. వచ్చేసి ఒక అజయ్ బ్రష్ తీసుకొచ్చినాం.
బ్రష్
తర్వాత వచ్చేసి హలవేరా, ఇది వచ్చేసి మనకు వన్ ఫిఫ్టీ ఎంఎల్. తర్వాత వచ్చేసి మనకు ఇది వచ్చేసి కంఫర్ట్, ఎందుకంటే వర్షం బాగా కొట్టి డిస్టర్బ్ అవుతుంది కదా, సో ఇంకా మనకు కొంచెం స్మెల్ రాకుండా ఉండడం కోసం అయితే ప్లాన్ చేస్తున్నాము.
కంఫర్ట్ స్మెల్ రాకుండా బట్టలు
అవి ఎంత ఏది వేసినా కానీ మనకు బట్టలు ఎండకపోతే ఎవడేం చేయడానికో, అదైతే కామన్. ఇంకా వచ్చేసి ఇదైతే పక్కన పెడదాం. పక్కన పెట్టుకుంటే ఈసారి వచ్చేసి ఉస్మానియా బిస్కెట్స్ తీసుకొచ్చినాం. మళ్ళీ పిల్లలకి షాయిలోకి దానిలోకి స్నాక్స్ లాగా అన్నట్టు వాళ్ళకి తీసుకొచ్చినాం ఉస్మానియా బిస్కెట్స్. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి ఏదో ఈసారి మేము కొత్తగా ఏమో డిఫరెంట్గా ప్లాన్ చేద్దామని ఈ ఫైవ్ రూపీస్కి ఒక ప్యాకెట్ది బ్రూ తీసుకొచ్చింది.
బ్రూ
బ్రూ ఎట్లా చూద్దాం ఒకసారి, మా అత్తగారికి పాలు వస్తాయి కదా రోజు, సరే ఒక ప్యాకెట్ ఇప్పి ట్రై చేద్దాం అనుకున్నాం. చూద్దాం ఒకసారి టేస్ట్ ఎట్లుంటుందో. మామూలుగా మనం బయట మా తాగినాము, కాకపోతే మన ఇంట్లో వేసుకుని ఎట్లుంటుందో చూడాలి కదా, అది చూద్దాం. ఈ క్లీనిక్ ప్లేస్ వచ్చేసి ఫిఫ్టీ ఎన్పి, అదే ఆటన బాపతి రెండు ప్యాకెట్లు తీసుకొచ్చినాం. మనం ఎట్లా టూ మంత్స్ దాకా సామాన్యం కాబట్టి కొంచెం ఎక్కువనే తెచ్చుకున్నాం సామాన్ ఈసారి మళ్ళీ మళ్ళీ. ఇది వచ్చేసి scrubber, X X scrubber Fair and Lovely కాదు, ఇది రాదు. ఇది వచ్చేసి డాబర్ రెడ్ పేస్ట్, ఇందులో వేరేది టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే మనకు అందులో బ్రష్ ఫ్రీ ఉంది. కాకపోతే మనకి జాలని చెప్పేసి అది పెద్దది పూర్వాన్ని ఖరాబ్ చేస్తారని చెప్పేసి మళ్ళీ ఇక ఈసారి చిన్నది తీసుకొచ్చిన. వాస్తవానికి ఇగో వైట్ వీల్స్ ఇది చిప్స్. తర్వాత వచ్చేసి ఇంకా ఇవి పావు పావు కిలో రెండు తీసుకొచ్చినాం. వాస్తవానికి ఇవేంటి మన అవి వైట్ చిప్స్ కొన్ని కొన్ని తీసుండు. ఈసారి డిఫరెంట్గా మేము ఏంటంటే కొంచెం ఏం చేసినామంటే ఎప్పుడైనా మేము వాస్తవానికి పసుపు అనేది అదే మనము మార్కెట్లో కొనుక్కొని మీ అదే మనము గిర్ని దగ్గరికి వెళ్ళి పట్టించుకుంటుండే, కారమైన మనం పసుపు అయినా ఏదైనా అట్లా వేస్తాము. ఇప్పుడు వర్షాకాలం కొంచెం డిస్టర్బ్ చేస్తుంది కదా, ఈ ఒక్కసారి అయితే హాఫ్ కేజీ అయితే చూద్దామని చెప్పేసి వీస్టర్న్ కంపెనీ వాళ్ళైతే మనమైతే పసుపు పౌడర్ తీసుకున్నాం. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ. ఇవి వచ్చేసి సంతూరు మనకు వచ్చేసి సిక్స్ తీసుకొచ్చినాం.
సోప్
సంతూరు పెద్ద సైజులు, ఇగో పెద్ద సైజు సంతూరు ఇది. ఇంకా వచ్చేసి సౌ గ్రామ్ ఆవాలు తీసుకున్నాం, ఇగో ఆవాలు. తర్వాత వచ్చేసి సరదైంది కదా జండు బామ్ బాగుంటుంది ఇది. మళ్ళీ వచ్చేసి త్రిబుల్ ఎక్స్ వచ్చేసి మనకు టెన్ రూపీస్ బాపతి. ఇవి ఒక సిక్స్ తీసుకొచ్చుకున్నాం ఈసారి మనం, మళ్ళీ బాగా రోజులు వస్తాయి. ఇవి వచ్చేసి పల్లి పట్టి తీసుకొచ్చినాం, చాలా బాగుంటుంది అసలు బాడీకి మస్తు మంచిది. పొద్దుగా లేవగానే మనం మనం టీ తాగక ముందుకు బ్రష్ చేయగానే తినొచ్చు, మస్తు ఉంటుంది, సూపర్ వర్క్ చేస్తాయి. సో అందుకే తెచ్చినాం. మా చిట్టి వచ్చిన ఒక రెండు రోజులు కొడతారు కానీ కాకపోతే ఏంటంటే రోజు తింటే బాగుంటుందని రెండు ప్యాకెట్ తీసుకొచ్చినాం. ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఒకటైనా కానీ రెండు తీసుకొచ్చినాం బాగుంటుందని చెప్పేసి. ఇవి వచ్చేసి విమ్ముకు సంబంధించి విమ్ము అదే మనము బోకెల్ దోమిడి అవి సంబంధించిన ఒక ట్వెల్వ్ తీసుకొచ్చినాం.
ఫైవ్ రూపీస్.
ఇవి చాలా చిన్న చిన్నవి ఉన్నాయి కదా, అయితే వర్షం కొడుతుంది ఒకవేళ మర్చిపోయినా కానీ తడిచిపోతే ఎక్కువ లాస్ కావద్దని చెప్పేసి తక్కువ తక్కువ తెచ్చినాం. అండ్ ఫైవ్ రూపీస్ బాపతి. ఇది మనకు వచ్చేసి Aashirvaad iodine salt, iodine salt అంటారా, అవి వచ్చేసి ఒక ఫోర్ ప్యాకెట్ తీసుకొచ్చినాం. ఇవి ఇంట్లో ఆల్రెడీ ఒక ప్యాకెట్ స్టాక్ ఉంది, సో తీసుకొచ్చినాం. ఇది గుండు పప్పు అండి, మేము ఏదైనా చిన్న చిన్నగా మేము చేస్తుంది ఇంట్లో, అందుకే తెచ్చింది. ఈసారి వచ్చేసి జీలకర్ర టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొచ్చినాం. ఇది పెసరపప్పు, అది పెసరపప్పు పెసరపప్పు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాం.
పెసరపప్పు, షుగర్.
టూ కేజీస్ చక్కెర. మొత్తానికైతే మా కిరాణా సామాన్ ఈ నెలకు వచ్చేసి అది ఇంతుంది చూడండి, మేమైతే తీసుకొచ్చుకున్నాం.
లే సామాన్ కంటే పిల్లలు అయ్యే ఎక్కువనే.
ఈ వాసన చూడు, ఇట్లా మెయిన్గా థింక్ చేస్తే ఇలా పిల్లలు తినేటే ఎక్కువ ఉంటాయి. ఇగో ఈ బిస్కెట్ ప్యాకెట్, ఈ హెరిటేజ్ వాళ్ళది, ఇవి పక్క పెడితే మళ్ళీ ఇక్కడ ఇరవై ఫస్ట్ ఇప్పుడు చెప్పినాయి.
పల్లిపట్టి,
ఇగో పల్లి పట్టీలు, బిస్కెట్లు అటు పక్క పెట్టి అంటే ఉన్నాయి.
బిస్కెట్, గిది ఉస్మానియా బిస్కెట్,
ఇంకేముంది? అరే ఉస్మానియా బిస్కెట్ ఇందులో ఒకటి ఉన్నది.
చిప్స్, ఆ చిప్స్ వేసి
అరే ఈ చిప్స్ కూడా వాళ్ళకి కౌంట్ అవుతాయి ఏమో వాస్తవానికి, కరెక్టే. ఇవన్నీ పిల్లలకు కౌంట్ అవుతాయి. వాస్తవానికి మన కిరాణా సామాన్ మొత్తం ఓవరాల్గా ఇవాళ బిల్ ఎంత అయిందంటే నైన్టీన్ ట్వంటీ రూపీస్ అయింది. ఈ నైన్టీన్ ట్వంటీ రూపీస్లో మీరే గెట్ చేసుకోండి, వీటికి అయినాయి సగం పైసలు ఖచ్చితంగా ఇవ్వాలంటే. కానీ పిల్లలు పొద్దుగా లేచి మరీ షాప్లో ఊకే పంపాలంటే ఇబ్బంది కదా, మనమే రెడీ కావడం వాళ్ళకు రిస్కే ఉంటుంది కాబట్టి మేమైతే ఖచ్చితంగా ప్లాన్ చేసి అయితే ఇట్లా తీసుకొచ్చింది. సరే ఎప్పుడైనా ఎవ్రీ టైం మనం ఇట్లా చేసుకొస్తాం. మన బిల్ వచ్చేసి చిరిగి షార్ట్ అంత అయినట్టు ఇగో చూడరి, నైన్టీన్ ట్వంటీ నైన్ రూపీస్.
నైంటీ.
ఏదో మన షాప్ వాళ్ళు తెలుసు కాబట్టి ఈ ఎయిటీన్ హండ్రెడ్ కట్టి తీసుకొచ్చాం మనం, తెలుసా? అట్లా అట్లా ఉంది కదా. సో ఫ్రెండ్స్, ఇంకా మనకైతే వచ్చేసి అయితే కిరాణా సామాన్ చూసిర్రు మాయి, ఇంకా ఇంత ఉంది. అయితే మేము ఒక చిన్న ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఏమన్నా ఛాలెంజింగ్ వీడియో కొన్ని చేద్దాం అనుకుంటున్నాం. మన ఛానల్ ఇట్లే కంటిన్యూ చేద్దాం. అంటే వ్యవసాయం పని చేస్తూ ప్లస్ ఇంట్లో ఛాలెంజింగ్ కొన్ని కొన్ని చిన్న చిన్న ఏమైనా ఉంటే ఇప్పటి నుంచే మేము ఇద్దరమే ఛాలెంజింగ్ వీడియో చేద్దామని అనుకుంటున్నాం. మీరైతే ఇప్పుడు ఇప్పటిలాగా ఎప్పటిలా సపోర్ట్ చేయండి. ఇప్పటికే మనకి ఏడు వేల మంది సబ్స్క్రైబర్ల కంటే ఎక్కువ అయిపోయారు, ఏడు వేల నాలుగు వందల దగ్గరలో ఉన్నాం మనము. మీరు గట్టిగా ట్రై చేస్తే మేము ముందుకు వెళ్ళిపోతాం. ఇంకా మీరు ప్రతిదీ మేమైతే మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఒక ఒక ఉద్దేశంతో చేస్తున్నాం. సో మీరైతే కంపల్సరీ సపోర్ట్ చేయండి మాకైతే, ఓకేనా? ఈరోజు వచ్చేసి వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ ఫాలో గారి. Bye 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 bye.